ఈరోజు మనం మహాభారతంలోని అర్జునుడి యొక్క అగ్నిబాణం అనే స్టోరీని తెలుసుకుందాం. పాండవులు వనవాస సమయంలో ఉండగా అది బాగా చలికాలం. ఒకరోజు సాయంత్రం పూట పాండవులందరూ ఒకచోట కూర్చుని అడవిలో మంట వేసుకుంటూ ఉంటారు. అప్పుడు వారు మాట్లాడుకుంటూ ఉండగా అడవి లోపల నుంచి ఒక గంభీరమైనటువంటి శబ్దం అనేది వారికి వస్తుంది. అప్పుడు ఈ శబ్దం ఏమై ఉంటుంది అని పాండవులందరూ లేచి అటువైపు చూసి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అర్జునుడు వారితో ఇలా అంటాడు, అన్నయ్య, ఇది వేరే శబ్దం ఏది కాదు, ఎవరో మహా అస్త్రాన్ని ప్రయోగించారు, ఆ మహా అస్త్ర యొక్క శబ్దమే ఇది అని పాండవులందరికీ అర్జునుడు చెబుతాడు. అది ఏంటో ఎక్కడ పడిందో అని చూద్దామని వెళ్తారు. వెళ్ళిన వెంటనే ఒక చోట ఒక గొప్ప వ్యక్తి, మహర్షి అయినటువంటి లోమశ మహర్షి అక్కడ నిలబడి ఉంటాడు. ఆయన ముందే ఆ బాణమైతే ఆ మహా అస్త్రం ఉంటుంది. దాని చుట్టూ ఒక భయంకరమైనటువంటి అగ్నిజ్వాలలు మండుతూ ఉంటుంది. అయితే ఎంత అగ్నిజ్వాలలు మండినా కూడా ఆ అస్త్రానికి ఏమీ కాదు. ఆ అస్త్రం ఎలా ఉందో అలా బంగారు కాంతితో మెరిసిపోతూ ఉంటుంది. అప్పుడు అక్కడికి వచ్చినటువంటి పాండవులతో లోమశ మహర్షి ఇలా చెబుతాడు, అర్జున్ని చూసి, అర్జున, నీ యొక్క శౌర్యాన్ని, నీ యొక్క ధైర్యాన్ని, నీ యొక్క భక్తిని చూపేందుకు, పరీక్షించేందుకు దేవతలు ఈ మహా అస్త్రాన్ని పంపించారు భూమి మీదకి. దీనిని నీవు తీయగలవా అని చెబుతాడు లోమశ మహర్షి. అప్పుడు వెంటనే అర్జునుడు ఆ మంటల దగ్గరికి వెళ్తాడు ఆ బాణాన్ని తీయటానికి. అప్పుడు అర్జునుడు ముందుకు వెళ్ళగానే ఆ మంటలు ఎగిసి పడుతూ ఉంటాయి అర్జునుడి పైకి. అప్పుడు వెంటనే అర్జునుడు ధైర్యం చేసి నమస్కరించి శివనామస్మరణ అయితే చేస్తాడు. చేసిన తరువాత ఆ అగ్నిజ్వాలలైతే కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తాయి.
వచ్చి ఆ అగ్నిబాణాన్ని తీసుకుంటాడు అర్జునుడు. అప్పుడు ఆ లోమశ మహర్షి ఇలా అంటాడు అర్జునుడితో, అర్జున, నీవు నిజమైనటువంటి ధనుర్ధారివి. నీ హృదయంలో భయానికి, ఆశంకకి లోను కాలేదు. ఇప్పుడు నీవు తీసినటువంటి ఈ అగ్నిబాణం నీకు భవిష్యత్తులో యుద్ధాలలో ఉపయోగపడుతుంది, యుద్ధాలలో నిన్ను రక్షిస్తుంది అని చెబుతాడు ఆ లోమశ మహర్షి. ఆ మాటలకి అర్జునుడు ఎంతో సంతోషిస్తాడు. మిగిలిన వారందరూ కూడా ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు అందరూ కూడా అర్జునుడిని చూసి చాలా సంతోషపడతారు, అలాగే గర్వపడతారు. ఈ అగ్నిబాణం పరీక్షలో అర్జునుడు గెలవటానికి కారణం అతని యొక్క శౌర్యం, అతని యొక్క ధైర్యం, అతని యొక్క భక్తి అని చెప్పుకోవచ్చు. ఈ స్టోరీ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.